పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. పిల్లలు, మీరు బంధన్ముక్తులుగా కండి. ఒకవేళ సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి బంధనాలు ఉన్నట్లయితే మనసు బుద్ధిని బంధించేస్తాయి, మిమ్మల్ని ఊర్ధ్వంగా ఎగరనివ్వవు. అందుకని స్వయం డబల్ లైట్గా స్వతంత్రమైన పక్షిలాగా కండి. జ్ఞానము యోగం అనేటువంటి రెక్కలతోటి మీరు ఎగరగలుగుతారు. తేలిగ్గా డబల్ లైట్గా అయితే భలే బిందు రూపంలో కానివ్వండి, ఫరిస్తా రూపంలో కానివ్వండి, ఏ విధంగా అయినా సరే, దేనిలో అయినా సరే, కొంచెమైనా సరే దారాలు లాంటివి సూక్ష్మమైన బంధనాలు ఉంటే ఇరుక్కుపోవటమే, ఎగిరిపోలేరు. ఇంకా గమ్యమైతే చాలా ఉన్నతమైనది, పురుషార్థం కూడా ఉన్నతంగా చేయాల్సి వస్తుంది కదా. అందుకని స్వయం మీరు ప్రతి ఒక్క బంధం నుండి ముక్తులు కండి. చిన్న చిన్న బంధనాలు కూడా మిమ్మల్ని బంధించకూడదు. స్వయం ఖుద్ స్వయంగా వచ్చారు మిమ్మల్ని తీసుకొని వెళ్ళటం కోసం. కొద్దిమంది పిల్లలే తమ యొక్క ఉన్నతమైన భాగ్యాన్ని తయారు చేసుకోవటానికి పార్ట్ని ప్లే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు బుద్ధితోటి బాపకు సమర్పణ కండి. మీ దగ్గర ఉన్నటువంటి చెత్త చెదారము బాపుకు అప్పజెప్తే మనసులోయి, బుద్ధిలోయి, సంస్కారంలోయి, స్థూలము సూక్ష్మము కిచడి పట్టి అంటారు దీన్ని. ఇదంతా కూడా వదిలించుకోవాలి అంటే బాపుకు అర్పణ చేయాలి. ఇవన్నీ పనికొచ్చేవి కాదు కదా, దీనికోసం ఆలోచించకండి. ఇంకా ఎప్పుడో సమయం వచ్చినప్పుడు ఉపయోగపడతాయి అని అనుకోకండి. ఇవి ఉంటే మీకు దుఃఖాన్ని కలిగిస్తూ ఉంటాయి, పనికొచ్చేవి కాదు. అందుకని దీని నుండి బయటపడండి. స్వయం మీరు బాపు మీకు తోడుగా ఉన్నారు, బాపుతో మీరుండండి. బాప్ సమానంగా తయారు చేసి మిమ్మల్ని పరంధామానికి తీసుకొని వెళ్ళుటకే కుదు స్వయంగా భూమి మీదకి వచ్చారు. స్వయం ఎక్కడో అక్కడ మీరు ఇరుక్కుపోతే బాప్ మాత్రం ఏం చేస్తారు? అందుకనే స్వయం మీకు మీరే విముక్తులు కండి, బాప్ సమానంగా కండి. పరమాత్మ బాప్ అన్ని ఖజానాలకు అధికారిగా చేస్తారు. సమస్త ఖజానాలు మీవే.
దీనితోటి తేలిగ్గా ఉండండి. ఎంత మీరు చురుకుగా ఉంటారో, తేలిగ్గా ఉంటారో అంత ఉన్నతంగా మీరు ఎగిరిపోగలుగుతారు. అంటే ఉన్నతమైన స్థానానికి చేరగలుగుతారు. తీవ్ర పురుషార్థం చేయండి. ఇప్పుడు ఈ సమయము చాలా మహత్యమైనదిగా భావించండి. సఫలతను పొందండి. తెలివిగల పిల్లలు కరెక్ట్గా సంకల్పం చేసి చేరుకోగలుగుతూ ఉంటారు. సంకల్పాన్ని కూడా పరిశీలించుకుంటారు. వాళ్ళపైన వాళ్ళు అంత అటెన్షన్ పెట్టుకొని పురుషార్థం చేస్తారు తెలివిగల పిల్లలు. ప్రాప్తి కూడా అంత ఉన్నతంగానే ఉంటుంది. అనుభవం కూడా చాలా త్వరగా అవుతూ ఉంటుంది. బాపు కూడా సహయోగం ఇస్తారు. హిమ్మతే బచ్చే మదదే బాప్ అంటారు. ధైర్యం పిల్లలు పెట్టుకుంటే బాపు శ్రీమతం అనుసారంగా పాలన చేస్తూ ఉంటే సహయోగం బాపు ఎప్పుడు ఇస్తూ ఉంటారు. ఆత్మ స్వయం మీరు ఏ రకమైన బంధంలో కానివ్వండి, కర్మ వ్యవహారంలో కానివ్వండి, ఏ పరిస్థితుల్లో కానివ్వండి, స్వభావ సంస్కారాలతోటి కానివ్వండి, మీరు ఇరుక్కుపోవద్దు. భలే సంబంధ సంపర్కంలో మిమ్మల్ని ఇరికించినా సరే ఈ బంధన కారణం వల్ల భారం అయిపోతూ ఉంటారు. అందుకని ధైర్యం కోల్పోతారు, తక్కువైపోతూ ఉంటుంది. అప్పుడు బాపు మీకు సహాయం చేస్తారు. ఒకవేళ మీరు ధైర్యం పెట్టుకొని అడుగు వేయకుండా వెనకకు మరలి ఆగిపోయి ఇరుక్కుపోతే బాపు యొక్క సహయోగానికి కూడా పాత్రులుగా మీరు కాలేరు. అందుకని దృఢంగా ఉంటూ అన్నీ బాపుకు అర్పణ చేసేయండి. పరిస్థితుల నుండి తేలిగ్గా అయిపోండి. ఆత్మ కూడా అప్పుడు తేలిగ్గా అయిపోతుంది. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహా.